Hi hello welcome back to my channel B V S official. So friends, ఈ వీడియో చూస్తున్నట్లయితే అంగన్వాడీ స్కూల్లో చూడండి మా పిల్లలు అయితే ఎలా చేసి ఆడుకుంటున్నారో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే లంచ్ టైం అయింది. హ్యాండ్ వాష్ చేస్తూ చేస్తున్నారు పిల్లలందరూ అయితే. ఇక్కడ ఆయా వచ్చి అయితే వచ్చి పిల్లలందరికీ అయితే హ్యాండ్ వాష్ చేయిస్తుంది. ఇక్కడ మా అన్నయ్య పాప చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో, ఎంత ముద్దుగా ఉందో. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పిల్లలందరికైతే హ్యాండ్ వాష్ చేయించుతున్నారు. పిల్లలైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో చిన్న పిల్లలు. సో ఫ్రెండ్స్, అక్కడైతే అంగన్వాడీ స్కూల్లో అయితే పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు, చాలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అంగన్వాడీ స్కూల్లో అయితే చాలా సరదాగా గడిచింది. సో ఫ్రెండ్స్, మాకైతే అంగన్వాడీ స్కూల్ చాలా దూరం ఉంది ఫ్రెండ్స్. సో మేమైతే డైలీ అయితే వెళ్ళడం కుదరదు మాకైతే. ఏదో అలా చూద్దాం, వెళ్ళి చూద్దాం బాబు ఆగుతాడా ఆగడా అనేసి బాబు కోసం అయితే టూ డేస్ అయితే వెళ్ళడం జరిగింది. సో ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళే దారిలో కూడా చాలా లాంగ్ ఉంది ఫ్రెండ్స్, నడవడం అయితే చాలా లోపలికి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, అందువల్ల మేమైతే డైలీ అయితే వెళ్ళాము. సో ఫ్రెండ్స్, ఇలా టూ డేస్ చూద్దాం బాబు ఆగుతాడో ఆగడో అనేసి వెళ్ళడం జరిగింది. సో ఫ్రెండ్స్, బాబు చాలా చక్కగా అందరితో కలిసి ఆడుకున్నాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మా కోడలు చూడండి, మా అన్నయ్య పాప ఎలా ఆడుకుంటుందో ఒక్క ఒక్కతే చాలా బాగా ఆడుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చిన లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. సో మా అన్నయ్య పాప అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఆడుకుంటుందో. ఇక్కడ చూసినట్లయితే పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తున్నారు.
ఎందుకు అట్లా వచ్చినాయి వాళ్ళు.
కొంతమంది పిల్లలు అయితే కింద పడుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో. చాలా హ్యాపీగా గడిచింది ఫ్రెండ్స్.